ఏ చీని అమ్మ ఫైవ్ హండ్రెడ్ జూడియో జూడియో.
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మా వదినే నంగనాచి బుల్లమ్మి.
అరే పెళ్ళ ఎన్ని రోజులు అవుతుందిరా హౌలే?
ఫ్రెండ్స్ అందరూ. అక్క వన్ మంత్ అయినాక అక్క.
ఆ ఎవరెవరినో తినడానికి పోతున్నావంట బాధ.
ఆమె నీకు డివోర్స్ ఇస్తా అంటుంది.
వాళ్ళు హనీమూన్కి వెళ్తారు, నువ్వు సిగ్గుపడాలి అప్పుడు.
దుర్గ చిన్న పాప
ఎక్కడ ఫోన్లో ఏమున్నా అసలు? ఏం లేవు. ఫోన్ తీసుకో, ఈ ఫోన్ తీసుకో.
డిలీట్ చేసినాక ఏం కనిపిస్తుంది?
ఏ డిలీట్ చేయలే నీ అమ్మ.
చేస్తున్నా నేను చూస్తున్నా రోజు.
మనిషివేనా అసలు నువ్వు? అసలు
హాల్లో కూర్చొని చాటింగ్ చేస్తున్నావా రోజు?
అది ఫ్రెండ్స్తో చేస్తున్నా, వాళ్ళ అమ్మాయిలు ఉంటే తప్ప. మొన్న ఒక అమ్మాయితో చాట్ చేసిండే,
ఇదంతా కాదు, డివోర్స్ తీసుకుందాం నెక్స్ట్ మంత్.
ప్రేమించి పెళ్లి చేస్తున్నా కదా, దానికి అనుభవిస్తున్నాను. లేదన్నక్క, మాట్లాడని చెప్పినా అక్క.
ఇందాకనే అబ్బాయి అన్నాడు, మళ్ళీ ఇప్పుడు అమ్మాయి అంటున్నాడు.
అంతే, నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు. వీటితో ఏంది, ఆటో బుక్ చేసుకో.
ఓ అర్థం చేసుకో, చెప్తా.
ఏంది తీసే చేది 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 తీసి కూడా మాట్లాడచ్చు.
ఇగో అరే ఇక్కడ చెప్తా, కూర్చో. చేయలే అక్క, నువ్వు కూడా ఏందక్క, ఏమున్నావు అక్క?
ఇప్పుడే నువ్వు చేసిన కదన్నా.
ఉండు, నువ్వే ఉండు, నేను వెళ్ళిపోతున్నా.
ఏ
Welcome to
Gully Poris. ఎందుకమ్మా అంత గట్టిగా చెప్పినా? వంద రూపాయలు డ్రెస్ వేసుకున్నాను.
ఏ చీని అమ్మ ఫైవ్ హండ్రెడ్ జూడియో జూడియో.
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మా వదినే నంగనాచి బుల్లమ్మి.
మొత్తం కాదు, ఇది ఎంత తెలుసా? వంద రూపాయలు గాయస్, వంద రూపాయలు డ్రెస్.
వాళ్ళ మమ్మీ కూడా ఇచ్చిందంటే నిన్న రాత్రి నుండి
నిజంగా ఈ వంద రూపాయలు అయితే నా చెప్పు తీసుకొని నేను కొట్టుకుంటా. ఇది జూడియోలో కొన్నా ఫైవ్ హండ్రెడ్, జూడియో చెప్పులు కూడా ఇది ట్వెల్వ్
కొట్టుకో.
అది నీది కాదు,
హండ్రెడ్.
సరే స్టూడియో స్టిక్కర్ చూపివా?
అది నీది కాదు, అది నీది కాదు, ఇంది.
ఈ ఈ చెప్పులు ఈ చెప్పులు సన్నది కాదు, హిందూది.
సో ఇవి ఇందువి, ఇది మోనికక్కది, ఇది జున్నక్కది, ఈ జుట్టేమో ఇవే
సో గైస్ మన ఇగో కొత్త గెస్ట్ అనమాట తెలుసా? కొత్త పెళ్లి కూతురులా ఏ యాంగిల్ కనిపిస్తలేదు. అన్ని తీసే పాపం, అన్ని తీసేసి అమ్మేసిండు అయింది.
కొత్త పెళ్ళి
ఉంది కదా గాజులు.
ఉన్నాయి అన్ని చైన్ గీను ఉన్నాయి, అమ్మేసిండేమో అనుకున్నా దుర్గా.
ఇగో మోనికక్క, సనా, జున్నక్క, జయక్క.
ఎందుకు నీ ఒక్కదానికి ఎందుకు పెద్ద మరీ నీకు గాజు ఇచ్చింది?
నీకది మరీ యాభై రూపాయల గాజు ఇచ్చింది నాకు.
మెల్ల చైన్ ఉంది, అది మర్చిపోయినవరా?
చైనా తాళే
అయ్యో తాళి
కట్నం ఎంత ఇచ్చినావు?
ఆ తాళి
కట్నం ఎంత తీసుకొచ్చినావు చెప్పవా మా తమ్ముడికి?
ఎవరికి? ఆయన కట్నం అవసరమా?
నువ్వే ఎక్కువ అంటున్నావు.
మా అన్నకి వదిననే ఎక్కువ.
అంటే దుర్గన్న బహార్కి కట్నం ఎందుకు అంటుంది.
కట్నం అవసరమా?
అన్న బాగుంటే ఓకే, బాగుంటే ఓకే.
నేను దుర్గతో బాగుంటారా?
అరే దుర్గా మెల్ల మెల్లగా వదులుతుంది నా అమ్మ. అమ్మో మా మా గ్యాంగ్లో కలిసిపోతుంది రా నిజంగా. ఏదో భయపడుతుంది అమ్మాయి. ఫస్ట్ ఏమైనా పిలిచినప్పుడు మా మాటలకి దెంగో దెంగో అనుకుంటుందేమో భయపడ్డది. ఇస్తావా డైవర్స్? ఇస్తావా వాడికి? చెప్తావా డైవర్స్ అని?
చేద్దామా ఫోన్?
ఫోన్ కాదు వస్తాడు, కింద ఉన్నాడు.
వద్దులే.
ఇక యాక్చువల్గా వాళ్ళిద్దరిని పిలిచినాం, అరే ఇంట్లో పని ఉందిరా అని చెప్పేసి అని కింద దించి మేము పైకి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు డైరెక్ట్ నువ్వు డైవర్స్ కావాలి నాకు నేను లైఫ్
ఇదే కొత్త పెళ్లికి వచ్చింది ఇట్లా చేస్తుంది.
కాదు, ఇగో ఇట్లా నిన్ను ఇట్లా చూస్తున్నా, ఒకటేసారి ముఖం ఇట్లా చూడని ఈ లిప్స్టిక్ దన్నని ఇట్లా మెరిచింది. అబ్బో
దాందా సనదా అది వంద రూపాయలు డ్రెస్ వేసుకుంది కదా కొంచెం.
ఏ ప్రతిసారి అని
అసలు హైలైట్ ఉంది చెప్పనా, ఇందాక బ్లష్ ఇట్లా ఇట్లా రుద్దుకొని ఇట్ట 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 పెట్టుకుంటుంది.
అవును ఏమో గైస్ వితౌట్ మేకప్ ఏమో ఏమో మన బంజారాహిల్స్ జూబ్లీ హిల్స్ మల్టీప్లెక్స్ అక్కడ కడగటల్లా ఉంటారు బాత్రూమ్ లో.
అది లిప్స్టిక్, అది లిప్స్టిక్ కాదే, ఇది బట్టలు ఉతికింది కొంచెం, దీనికి వస్తే కలర్ అది రుద్దుకుంది ఇట్లా.
వంద రూపాయలు ఆల్మోస్ట్ వస్తుంది గైస్ వాటర్.
ఏ ఫైవ్ హండ్రెడ్ ఇది.
ఇవి భయపడుతుందిలే వద్దులే. ఇవకంటే కొని కదా ఒక రెండు కావాలా నీకు? మీ ఇంట్లో బట్టలు పెట్టిరా కొనిస్తాయి. సన్నతో షాపింగ్ పో మస్తు కొనిస్తాయి. దుర్గాడు వద్దు సన్నతో వెళ్ళు.
అసలు ఆమె నీకు రేట్ ఎక్కువ చెప్పింది తెలుసా? యాక్చువల్లీ ఇది యాభై రూపాయలని అంట, నాకు నిన్న నైట్ చెప్పింది.
ఏ రెండు రూపాయలకి ఇచ్చిండాడు వీళ్ళందరికి సో చెప్తున్నా
టెన్ రూపీస్ అని
ఆగండి,
కానీ.
చెప్పేసి అయిపోతుంది.
అయినా సరే నీ అందానికి వాడు ఫ్రీగా ఇచ్చినా సరే.
సరే దుర్గాని వెళ్ళు ఫస్ట్. దుర్గాని పో అజయ్, దుర్గాని ఒకసారి ఎగ్జిట్ అయ్యి అట్లా పిలిస్తే రాడు, ఆడదాకా పోవాలి.
అన్నయ్య
ఊపుకుంటా ఊపుకుంటా పో. ఊ అంటే ఆయనతో కాదు.
ప్రవీణ్ అన్న కోసం పోతావు కదా ఈడికాడికి.
నేను పోనే, నేను పోనే.
అద్దన్నా సిగ్గులే.
ప్రవీణ్ అని పేరు తీసి నేను పోను.
మరి ఎవరితో నేను వీడియోలు చేసేది?
ఎవరితో వీడియో చేస్తా? ప్రతి ఒక్కరితో వీడియో చేస్తా.
నువ్వు రెడ్ కలర్ వేసుకున్నావు, రెడ్ ఫ్లవర్ అనిపించుకోకు.
ఏదో ఒకటి వరకు ఏదో ఒకటి.
రెడ్ ఫ్లవర్
జుజుబి
కొత్త పెళ్లి కొడుక రారా.
అక్క వద్దాక
సీరియస్ గా అన్ని జోక్ చేయకు. ఆమె మాట్లాడుతా అనేది మాట్లాడిపి.
వచ్చిన.
అంటే పెళ్లి కొడుకు కదా అందుకే.
అన్నా ఇగో ఒకటి చెప్తున్నా,
ఏం చేస్తున్నారా నాటకాలు తింటున్నా బాడుకో అడగటం లేరా అని
అక్క ఏమైంది?
అసలు కొత్తగా పెళ్ళైంది, వదినని మంచిగా చూసుకోవాలి కదా నువ్వు.
చంప వగలు తింటా. ఆమె ఆమె డౌట్స్ ఉన్నాయంట.
వదినని మంచిగా చూసుకోకుండా నువ్వేంది
మంచిగా అంటే చూడు కిందకి మీదకి.
అట్లా కాదు
బ్రో?
బాగానే ఉన్నది, అందుకే పెళ్లి చేసుకున్నా.
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు ఎందుకు జోకులు వేస్తున్నావు? ఆమె
జోకులే.
మీరు ఆపితే ఆమె మాట్లాడుతుంది.
ఆడ బాధపడుతుంది.
ఆయన ఆయన ఒక్కడే అయిపోయిండే.
ఆమె
ఏమైంది?
ఏమో కథలు పడుతున్నావు అంట,
నేనేం కథలు పడలేను, వస్తున్నా.
చాలా పడుతున్నావు అంట.
నిన్నే కదా భాగ్యకు ఫోన్ చేస్తా అన్నాడు.
ఇందాక
భాగ్య కాదు, భార్గవి,
బాగేనా
నేను పేరు కూడా మర్చిపోయాను.
భార్గవి ఇందాక పేరు కూడా మర్చిపోయినావు.
భార్గవి ఇందాక ఎవరో భార్గవి భార్గవి అని ఏమో అన్నావుగా.
అరే పెళ్ళ ఎన్ని రోజులు అవుతుందిరా హౌలే.
ఫ్రెండ్స్ అనలేదు అక్క.
ఆ ఎవరెవరినో తినడానికి పోతున్నావంట బాధ.
వన్ మంత్ అయిందక్క.
ఆమె నీకు డివోర్స్ ఇస్తా అంటుంది.
నువ్వేంది ఈ బట్టలు వస్తున్నాయి
కొత్త పెళ్ళయి ఆమెకు పారానికి నన్ను పెట్టుకోలేవా? ఓకే లైట్.
నాకుందాక ఇంకా పారాని.
ఆ ఆరక ముందే డైవర్స్ అంటుందంటే ఏం కథ లక్కూరు పని చేసి దిగినావు.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది నిజమే అంటున్నా.
ఇది ఏం చేసినా చెప్పు క్లారిటీ.
ఏం చేస్తున్నావు నీకు తెలియదు.
ఎవరితో పోలే బయటికి నేను
ఎవరితో చాటింగ్ చేయట్లేదా? ఎవరితో
అరే మొన్నటి నుండి
చాటింగ్ చేసిన ఫోన్లా.
మాట్లాడట్లేదా?
అంటుందిరా ఏం చేస్తున్నావు రా హౌలే, ఇంట్లో నమ్ముకొని నీతో వచ్చి తెంగితే నువ్వు ఏ కథలు తెంగుతున్నావు పాడకావు.
అక్క ఆగక్క.
అడగటాలు లేదనుకుంటున్నా, మేము అడుగుతాం సరే అడుగు నీ అమ్మ.
ఏందన్నా
నేను ఎవ్వరితో మాట్లాడలే, నేను మాట్లాడిన ఫ్రెండ్స్తోనే. వాళ్ళ అమ్మాయిలు తప్ప నువ్వు లేదా అబ్బాయిలు ఫ్రెండ్స్.
అమ్మాయిలు ఉండడం తప్ప అనట్లేదు కదా, మరి చాటింగ్ ఎందుకు డిలీట్ చేస్తున్నావు?
పాయింట్ ఇది.
నువ్వు కూడా ఇంతేనా?
బాబా అందరు అందరు ఇంతే, అందరు ఇంతే.
బా అందరు ఇంతే,
నాకు కూడా మొన్న సేమ్ సేమ్ మాట్లాడు
చాటింగ్ చేస్తారా డిలీట్ చేస్తారు అందరూ. మీ అబ్బాయిలందరూ ఇంతే.
ఏ చాట్లు చేయలేదు నేను, అనుకోకుండా పోయి చాట్లు తీసుకొస్తే
ఓ కాదు
ప్లీజ్ ప్లీజ్.
నా ముందే డిలీట్ చేసినావు.
వదిన, అట్లా కాదు, అనుకోకుండా చాట్ దగ్గరకు చాట్ పోయి డిలీట్ ఆప్షన్ పోయి దానంతట అదే ప్రెస్ అయి డిలీట్ అయిపోయింది.
ఇప్పుడు డిలీట్ అయింది.
మరి అనుకోకుండానే మళ్ళీ మెసేజ్ వెళ్ళిపోయి అనుకోకుండానే ఫోటోలు పంపించేస్తారు తెలుసా, ఇట్లుంటది.
మళ్ళీ చాటింగ్ చేయలేరు అంటారు, కానీ రిప్లైస్ మాత్రం వస్తాయి.
వస్తాయి.
నేను చేయలేక అక్క రిప్లైస్ తప్పే ఉంది అక్కడ. అది
ఎట్లా వస్తుంది?
రిప్లై ఎందుకు వస్తుంది అన్న? ఫస్ట్ నువ్వు మెసేజ్ ఓపెన్ the.
నువ్వు అందగాడివా? Black లో పెట్టి తెంగాలి కదా, నువ్వు ఎందుకు బ్లాక్ లో పెట్టాలి?
నా ఫోన్లో బ్లాక్ లిస్ట్ లేదక్క.
అడిగేటోళ్ళు లేరా?
అయినా పెళ్ళైనాక నీకు ఫ్రెండ్స్ ఎందుకన్నా?
మొన్న కూడా మాకేమంటే తెలుసా, కట్నం తీసుకురావాలి ఏం తీసుకురావాలి ఎందుకు ఉంచుకుంటా మా అంటే ఒక ఆరు నెలలు దాని తర్వాత డైవర్స్ ఎక్కువ పక్క అన్నాడు.
అక్క
అరే
నువ్వు డైవర్స్ నువ్వు డైవర్స్ ఇస్తున్నా అన్నావు చెప్పు.
డైవర్స్ అక్క, అయింది మొన్ననే, పెళ్ళైంది మొన్ననే అక్క, బాధ అనిపిస్తుంది డైవర్స్ అంటే.
చూసిన ఆరు నెలల తర్వాత ఓకే అంట, మూడు నెలల తర్వాత
అక్క అని అనలే అక్క, ఆరు నెలలని
చెప్పు, ఏం కథలు పడుతున్నావు?
ఏం పడట్లేనే, నిజంగా పడట్లేను.
నిజం చెప్పు. నాకు కనిపిస్తుంది ఏంటి మరి ఫోన్లో?
ఎక్కడ ఫోన్లో ఏమున్నా అసలు ఏం నువ్వు ఫోన్ తీసుకో, నువ్వు ఫోన్ తీసుకో.
డిలీట్ చేసినాక ఏం కనిపిస్తుంది?
ఏ డిలీట్ చేయలే నీ అమ్మ,
చేస్తున్నా నేను చూస్తున్నా రోజు.
మనిషివేనా అసలు నువ్వు? అసలు
హాల్లో కూర్చొని చాటింగ్ చేస్తున్నావా రోజు?
అది ఫ్రెండ్స్తో చేస్తున్నా, వాళ్ళ అమ్మాయిలు ఉంటే తప్ప.
అమ్మాయి ఉంటే ఎవరు తప్పు కాదు దుర్గా.
మరి
చాటింగ్స్ డిలీట్ చేస్తా అంటావు.
అది డిలీట్ చేసిన అంటే వాళ్ళకు నువ్వు వేరే ఉన్నాయని చేసిన పర్సనల్స్
వేరే
వేరే
అని.
ఎందుకుంటాయి?
అరే అబ్బాయిలతో అబ్బాయిలతో పర్సనల్స్ ఉన్నాయా?
ఎందుకుంటాయి?
అబ్బాయిలు అంటావు మళ్ళీ ఇప్పుడు అమ్మాయిలు అన్ను.
అబ్బాయిలు అంటావు అమ్మాయిలు అంటావు, అంటే అబ్బాయిలు కూడా ఉంటారా నీకు?
అరే కొంతమంది అమ్మాయిలతో ఉన్నది అబ్బాయిలతోని. అరే చూసినావా అన్ని నేను మెసేజ్ ఏమున్నాయి, లవ్ you ఉన్నాయా, లవ్ you ఉన్నాయా? అనుమానం పడకు ఫ్రెండ్స్ మీద ఎప్పుడు.
చెప్పే వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు నాకు, చాటింగ్లు డిలీట్ చేస్తావు అని కూడా
ఏమని చెప్పిళ్ళు? ఎవరు చెప్పిల్లే
చాలా మంది చెప్తారు.
ఆమె కళ్ళతో చూసినా అంటుంది కదరా, జోకులు జోక్స్ జోకే అయిపోతుంది మొత్తం
అక్క? జోక్స్ పాటు కాదు అక్క, నిజంగా ఎవరితో చాట్ చేయలే. మొన్న ఒక అమ్మాయితో చాట్ చేసిండ్రే,
ఇదంతా కాదు, Divorces తీసుకుందాం నెక్స్ట్ మంత్.
పిచ్చి అని ఏమన్నా డివర్స్ ఉంది, పెళ్ళై నెలగా అయింది అంతే, జస్ట్ నెల అయింది
అంటే తర్వాత ఓకేనా?
నెలకే నీ విశ్వరూపం అంతే చూపించినావు కదా.
కొత్త పెళ్ళైంది మరి ఇప్పుడే వద్దని కూడా ఆపు తెంగలేవు, అంతా పొర్లి పొర్లి బయట నుండి వస్తున్నాయి మరి ఫీలింగ్స్. ఏం చేద్దాం
అక్క. లేదక్క నిజం చెప్తున్నా, అమ్మాయి నాకు జస్ట్ ఫ్రెండ్స్ అక్క.
సరే పెళ్లి చేసుకున్నావు, తర్వాత కూడా మారాలి కదా, మరి ఏం చేస్తున్నావు మారకుండా?
మారినా కదనే, మాట్లాడుతున్నాం కదా ఎవరితోనే అన్ని. ఇంత ముందు వేరే ఇప్పుడు వేరే.
వేరే అని చెప్పడం వేరు, ఉండడం వేరు దుర్గా.
అసలు? ఆమె అంత గట్టిగా మాట్లాడుతుంది, నేను అనుకున్నా.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు,
ఏం చేయాలి అంటే
ఇప్పుడు ఏం చేయాలి? చచ్చిపోవాలి అయితే మాట్లాడదు ఎవరితోనే అంటే మాకంటూ ఫ్రీడమ్ ఉండదా మనుషులకి?
ఎవరితో మాట్లాడదు ఉంటుంది, ఎందుకు ఉండదు? ఫ్రీడమ్ ఉన్నంత వరకే వాడుకో, నెక్స్ట్ వాడద్దు.
పెళ్ళైతే ఎవరితో మాట్లాడదాం రూల్ పెట్టిన ఏమన్నా?
పెట్టని అవసరం లేదు, మన అంతా మనకే వస్తాయి కొన్ని.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తూ ఉంటాయి బ్రో.
లిమిట్స్ ఉంటాయి కదన్నా, ఎవరితో ఎంత మాట్లాడుతున్నావు అని.
అయినా నువ్వు అట్లా ఇట్లా పెళ్లి చేసుకున్న మాట్లాడుతావు అమ్మాయిలతో,
మాట్లాడింది ఫ్రెండ్స్తో చెల్లె, ఫ్రెండ్స్ అమ్మాయిలకి తప్ప అది.
మరి చాట్ ఎందుకు డిలీట్ చేస్తావు అన్న ఫ్రెండ్స్ అన్నప్పుడు?
అమ్మ హర్ట్ అవుతుందంట, మాకు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందిరా? ఎవరు లేరానా? బాడకావు నాటకాలు తింటున్నా అడిగేటోళ్ళు.
అక్క ఆమె ఫ్రెండే అక్క, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ వాళ్ళ రిలేటివ్ అంతే.
ఇప్పుడు దాకా చాటింగ్ లేదన్నావు కదా.
లేదన్న అక్క మాట్లాడని చెప్పినా అక్క.
ఇందాకనే అబ్బాయి అన్నాడు, మళ్ళీ ఇప్పుడు అమ్మాయి అంటున్నాడు.
అంతే, నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు. వీటితో ఏంది, ఆటో బుక్ చేసుకున్నావు.
ఇగో అర్థం చేసుకో చెప్తా.
ఏంది తీసే చేది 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 తీసి కూడా మాట్లాడచ్చు.
ఇగో అరే చెప్తా కూర్చో, అర్థం చేసుకో.
ఏమర్థం చేసుకోవాలి? ఇలాంటి పనులు చేస్తే చూసుకుంటూ కూర్చోవాలా?
మరియు మరీ ఎక్కువవుతుంది.
నేను చాటింగ్లో వేస్తే ఇవన్నీ వేస్తే అర్థం చేసుకో అంటున్నా.
చేయలే అక్క, నువ్వు కూడా ఏందక్క ఏమున్నావు అక్క?
ఇప్పుడే నా చేసిన అన్నావు కదన్నా.
ఏ ఉండు, నువ్వే ఉండు, నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
ఏ
అందుకే పెళ్లి చేసుకోవచ్చు అన్న, నువ్వు చేసుకో ఫ్యూచర్లో.
నేను చేసుకున్నా.
నేను చేసుకోను.
చెప్పింది
కాదు ఇప్పుడు ఏమన్నా మీరు ఇప్పుడు ఏమన్నా
ఎన్ని మాట్లాడినావు ఇందాకనే? నేను చేస్తా నువ్వు చూడు అన్నావుగా.
చేసి తప్ప నేను అమ్మాయిని ఎందుకు తప్ప చాటింగ్
తప్పే తప్పే
ఏం తప్ప ఏం చేసినా తప్పుగా
చూపియాలా నేను?
చూపెట్టు.
మెసేజ్ చేయక నువ్వే చెప్తావు, మెసేజ్లు వస్తాయి మళ్ళీ ఆడ నుంచి.
ప్రేమించి పెళ్లి చేస్తున్నా కదా దానికి అనుభవిస్తున్నానే.
చాటింగ్ చాటింగ్ అని మనం ఒక జస్ట్ డైవర్స్ అంటే మేము జస్ట్ వీడియో కొడదామని డైవర్స్ వీడియో అంటే నువ్వు అంతగానో నిజంగా ఏం చేసినావు? అన్నిసార్లు చాటింగ్ చాటింగ్ అంటుంది, ఏం కథలు తింటున్నావు బే?
అక్కడ ఏం లేదక్క, చాటింగ్ లేదు, ఏం లేదు, ఉత్తగా అంటున్నామే, చాటింగ్ ఏం లేదు.
అన్నిసార్లు ఆమె జస్ట్ ప్రాంక్ చేద్దాం అనుకున్నాం, బట్ ఆమె ఆమె నిజంగానే చాటింగ్, నిజంగానే రియాలిటీ
ఏడుస్తుంది.
నిజంగానే ఉన్నట్టుంది.
ఏ లేదు,
మీరు మరి భయపడితే ఏంది?
ప్రాంక్.
వదిలేసి దెంగేసి ఏం చేస్తావురా?
ఎందుకు పోతాక?
ఏడుస్తా
కానీ లాస్ట్ ఒక డైలాగ్ చెప్పిండు, అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్నా చూడు నిన్ను షిట్ అని అని చెప్పి.
అనుభవిస్తున్నా, అనుభవిస్తున్నా గాయస్. నేను పెళ్లి చేసుకున్నందుకు అనిపించి అటు పాపం వాడు పక్కన నిల్చాడు అడిగాడు.
ఏ కాదు నన్ను ఎవరితో చార్జ్ చేయట్లేదు నాన్న,
ఇప్పుడు మిస్ అవుతుంది,
అందుకే పెళ్లి చేసుకోవాలంటారు.
చేసుకోరు.
ఇదే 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 మాట ఒక టూ మంత్స్ తర్వాత చెప్పవా ప్లీజ్?
టూ మంత్స్ ఒక వన్ ఇయర్ తర్వాత చెప్పు. సో గాయస్ నిజంగానే వీడేమో చేసిండు.
చెప్తా అక్క. అక్క ఏం లేదు,
ఆమె నిజంగానే పర్టికులర్ గా చాటింగ్ చాటింగ్ అన్నదంటే ఆమె అసలు మేము సోఫా దగ్గర కూర్చొని చెప్పింది.
అది కూడా మెయిన్ గా సోఫా దగ్గర కూర్చొని మరి చేసినామని చెప్పింది.
మళ్ళీ అది కూడా కాదు, మేము జస్ట్ డైవర్స్ గురించి మాట్లాడాని వీడియోలో మేము ఆల్రెడీ ముందే
సోఫాలో కూర్చో
డైవర్స్ తప్ప అన్ని మాట్లాడింది.
అక్క.
అన్ని మాట్లాడింది గైస్. సో గైస్
ఇగో ఐదు అమ్మాయిలు కలిస్తే ఒక కాడ ఏమవుతుంది తెలుసా, గొడవే అవుతుంది.
ఎన్ని రోజుల తర్వాత ఇంతమందిని కలిసినాం, ఏడికైనా పోదాం కదా, అందరం ఏడుకోదాం.
పోదాం.
నేను మనాలి పోతున్నాను.
ఆ గైస్ మేము ప్లాన్ వస్తావా మాతో? మేము అమ్మాయిలు అమ్మాయిలు ట్రిప్ వేస్తున్నాం.
దుబాయ్.
వాళ్ళు వాళ్ళు హనీమూన్కి వెళ్తారులే, మనకి ఎందుకు.
పాపం పెళ్లి మొన్ననే అయిందిరా.
Okay you
వాళ్ళు హనీమూన్కి వెళ్తారు, నువ్వు సిగ్గుపడాలి అప్పుడు.
దుర్గ చిన్న పాప.
కూడా వేసేస్తారు హనీమూన్కి కావాల్సిన ఊటికా కొడైకెనాలా ఇంకేముంటే చల్లగా ఉండే ప్రదేశం కోతా.
చల్లగా ఉండాలన్న ప్రదేశానికి వెళ్ళా.
కాదు, ఫ్రెండ్స్ తోనే అన్ని ఊర్లు తిరుగుతాడు, అన్ని పోతాడు.
ఆమె ఉండే అరే కోరికలు పిచ్చిదే కదా.
నన్ను మాత్రం ఎటు తీసుకోపోడు.
అదే సన అయితే ఇప్పుడు సముద్రం కాలేసి
అంత అక్క ఆడోళ్ళ బతుకంటేనే అంతే అక్క.
బెటర్ బెటర్ నువ్వు డైవర్స్ తీసుకో.
డైవర్స్
ఇగో
అప్లై చేద్దాం,
డైవర్స్
అట్లా కాదు,
కనీసం మాతోనే నిన్ను తిప్పుతాం, తీసుకో డైవర్స్ లెటర్.
ఏడికి ఈ దుర్గం చెరువు లేకి మా అంటే ఆ ట్యాంక్ బండికి పోయి ఇట్లా తినుకుంటే మళ్ళీ ఏ ఫోన్లు
ఆ కాచిగూడ లేకి.
కాదు నిజంగా హనీమూన్ లేదా?
వస్తున్నాయి అని అన్నాడు. Oh my God,
so Durga ఉండు వాళ్ళ వైఫ్ హనీమూన్ కి ప్యారిస్ వెళ్తున్నారు గైస్.
త్వరలో ప్యారిస్ వెళ్ళిపోతున్నాడు.
అంటిల్ then ప్యారిస్ వీడియోలు వస్తాయి, ప్యారిస్ వీడియోలు వస్తే మీరు చూడండి.
త్వరలో కాదు, ఈ వారంలో పోతాడు.
నా ఇన్స్టాగ్రామ్ ని ఫాలో చేయండి. బాయ్.